నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ అయితే సర్వేల మీద సర్వేలు అయితే జరుగుతున్నాయి. కాకపోతే ఎక్కడ అంటే ఏ నియోజకవర్గాల్లో ఎలా ఉంది ఏంటి అనేది అయితే మనం తెలుసుకునే ముందు ఆంధ్రప్రదేశ్లో అయితే అందరు చూపు పడింది. అక్కడ కూడా ఏంటంటే ఈసారి కూటమికి వస్తుందా లేకపోతే ysrcp పార్టీకి వస్తుందా ఏంటి అనేది మనకి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అండ్ ఇక్కడ ఈ రోజు మనతో పాటు ఉన్నారు, అంటే ఈ సర్వేలు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు KK survey strategist Kiran Kondeti గారు. నమస్కారం.
మీరు కేకే అని పిలవచ్చు. యా, thank you. నమస్తే అండి.
Right sir. Sir ఇప్పుడు మనం కొన్ని అయితే చూద్దాం. ఇక్కడ మనం ఈ కొన్ని నియోజకవర్గాల వారీగా అయితే కొన్ని సర్వేస్ ఇక్కడ మనకి ప్లే అవుతున్నాయి. సో అదైతే ఒకసారి చూసేద్దాం. రైట్, ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి శ్రీకాకుళంలో 10 నియోజకవర్గాలు ఉంటే 6 కూటమికి, 1 ysrcpకి అండ్ 3 బోటాబోటీ.
డెఫినెట్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి విజయనగరంలో 9 నియోజకవర్గంలో 3 కూటమి, 3 ysrcp, 4 బోటాబోటీ. అండ్ ఇక్కడ చూస్తే విశాఖపట్నంలో 15 నియోజకవర్గాల్లో 6 కూటమి, 4 ysrcp, 5 బోటాబోటీ. అండ్ ఇక్కడ తూర్పు గోదావరిలో చూస్తే 19 నియోజకవర్గాలలో 7 కూటమి, 3 ysrcp, 9 బోటాబోటీ. పశ్చిమ గోదావరిలో 15 నియోజకవర్గాలలో 9 కూటమి, 1 ysrcp అండ్ ఇక్కడ వచ్చేసి 5 బోటాబోటీ. కృష్ణా జిల్లాలో వచ్చేసి 16 నియోజకవర్గాలలో 7 కూటమి, 1 ysrcp, 8 బోటాబోటీ. అండ్ గుంటూరు జిల్లాలో చూసుకుంటే 17 నియోజకవర్గాలలో 8 కూటమి, 1 ysrcp అండ్ 8 బోటాబోటీ. అండ్ ప్రకాశం జిల్లాలో చూసుకుంటే 12 నియోజకవర్గాలలో 4 కూటమి, 2 ysrcp, 6 బోటాబోటీ. అండ్ నెల్లూరులో చూస్తే 10 నియోజకవర్గాలలో 4 కూటమి, 2 ysrcp, 4 బోటాబోటీ. కడప జిల్లాలో చూస్తే కూటమికి మొత్తం 10 నియోజకవర్గాలలో కూటమికి 1, 6 ysrcp అండ్ 3 బోటాబోటీ. కర్నూలులో చూసుకున్నట్టయితే 14 నియోజకవర్గాలలో 1 కూటమి, 6 ysrcp, 7 బోటాబోటీ. అండ్ అనంతపూర్లో చూస్తే 14 నియోజకవర్గాలలో 8 కూటమి, 1 ysrcp, 5 బోటాబోటీ. అండ్ చిత్తూరులో 14 నియోజకవర్గాలలో 7 కూటమి, 2 ysrcp, 5 బోటాబోటీ. అండ్ మొత్తంగా మనం చూస్తే 175 స్థానాలలో కూటమికి 71 సీట్లు, ysrcpకి 33 అండ్ 71 బోటాబోటీ. సో ఇది సార్ మనం చూస్తున్నట్టయితే 175 స్థానాలలో మనకు ఉంది ఇదన్నమాట. సో ఇక్కడ చూస్తున్నట్టయితే 175 నియోజకవర్గాలలో 71 కూటమి, 33 ysrcp అండ్ 71 బోటాబోటీ ఉంది కదా. సో మీరు చేసిన సర్వేలు అంటే 2019కి అండ్ 2024కి గల తేడా, అంటే అప్పటికి ఇప్పటికి గల వ్యత్యాసం ఏముంది ఏంటి అసలు ఈసారి మరి కూటమికి ఇన్ని సీట్లు ఖచ్చితంగా వస్తాయని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అండ్ మళ్ళీ అంటే వైసీపీకి ఓన్లీ 33 అని ఎలా చెప్పగలుగుతున్నారు సార్?
అంటే 2019కి 2024కి చాలా ఫ్యాక్టర్స్ లో డిఫరెన్స్ ఉందండి.
Last time first time Andhra Pradesh state government form అయ్యాక, స్టేట్ ఫామ్ అయ్యాక, so first time lot of expectations తో, హోప్ తో అప్పుడు మోస్ట్ ఆఫ్ the people అంటే 8 to 9% difference తో వైఎస్ఆర్సీపీకి టీడీపీకి ఉన్న డిఫరెన్స్ అయినప్పటికీ మోస్ట్ ఆఫ్ the 8% ఏంటంటే most of the people are hope తో ఒక ప్రభుత్వాన్ని ఎంచుకోవడం జరిగింది. సో ఆ హోప్ లో వాళ్ళు most of the factors unsatisfactory ఉండడం వన్ పాయింట్, జగన్ కి ఒకసారి అవకాశం ఇద్దామని ఒక point, at the same time అప్పుడు టీడీపీ జనసేన సెపరేట్ అవ్వడం కూడా ఒక point. So number of factors తో అప్పుడు జగన్ వేవ్ కానీ ఇవన్నీ ఫ్యాక్టర్స్ తోడవడంతో ఆ 8% డిఫరెన్స్ వచ్చిందండి. అంటే ysrcp టీడీపీ మధ్య డిఫరెన్స్ 8% వచ్చింది. ఇప్పుడు 2024కి వచ్చేసరికి సమ్ యాడెడ్ అడ్వాంటేజ్, ఆబ్వియస్ గా కూటమి యాడ్ అవ్వడం, ఇప్పుడున్నటువంటి సంక్షేమ పథకాల మీద టీడీపీ ప్రచారాన్ని ఎక్కువ ఆబ్వియస్ గా ప్రజలు నమ్మడం, దూసుకెళ్తూ ఉండడం. మూడవది ఓవరాల్ గా మళ్ళీ టీడీపీకి సపోర్ట్ చేయడానికి ప్రజలు కొంచెం ముందుకు, చిన్న ఫ్యాక్టర్ అయినా సరే, పర్సంటేజ్ అయినా సరే, నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ డిఫరెన్స్ చేస్తాయండి. సో 8% డిఫరెన్స్ వస్తే 151 సీట్స్ వచ్చినప్పుడు, సో అలాగే 4 to 5% difference వచ్చినప్పటికి కూడా ఈ సీట్స్ మేజర్ గా డిఫరెన్స్ వస్తాయి. సో చాలా నియోజకవర్గాల్లో మనకు ఆల్మోస్ట్ 60 to 70 నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉంది కాబట్టి సో ప్రిడిక్ట్ చేయడం చాలా టఫ్ ఉంది వాటిలో ఓవరాల్ గా.
సో ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇక్కడ చాలా వరకు కూటమికి అనుకూలంగా ఉన్నా కూడా కర్నూలు అండ్ కడప నియోజకవర్గాలలో మాత్రం ఇంకా వైఎస్ఆర్సీపీకి మాత్రం ఎక్కువ స్థానాలు వచ్చేలాగా కనిపిస్తున్నాయి. సో అది ఎలా అంటారు సార్ మరి?
అంటే ఒక్కొక్క జిల్లాలో ఫ్యాక్టర్స్ ఒక్కొక్క రకంగా ఉంటాయండి. మామూలుగా మనకు కమ్యూనిటీ బేస్డ్ గా చూసుకున్నా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి సపోర్ట్ ఎవరైతే ఉంటారో కమ్యూనిటీస్, ఆ కమ్యూనిటీస్ ఎక్కువ ఉండడం ఒక మేజర్ ఫ్యాక్టర్ అండి. సో ఆబ్వియస్లీ ఆ స్ట్రాంగ్ బెల్ట్ రెడ్డి కమ్యూనిటీ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, లేదా ముస్లిం కానీ, ముస్లిం మైనారిటీ వర్గాలు కానీ, ఏదైతే డామినెంట్ వర్గాలు ఉంటాయో ఆ వాటి ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల కానీ, సో ఆబ్వియస్ గా సొంత జిల్లా కాబట్టి కడప, పక్కనే ఉన్నటువంటి కర్నూలు, వీటి మీద మేజర్ ఇంపాక్ట్ పడుతుంది. సో మొదటి నుంచి వచ్చిన కాంగ్రెస్ ఓట్ బ్యాంకింగ్ అని అది వాళ్ళు టర్న్ చేసుకోవడం. సో ఇండస్ట్రీ మిగతా అన్ని జిల్లాలలో కూటమి అడ్వాన్స్డ్ గా ఉన్నప్పటికీ still Kurnool and Kadapa definitely will lead by YSRCP.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు 71 కూటమి అని చెప్తున్నారు కదా, ఏ రకాలుగా 71 ఈసారి కూటమి విన్ అయ్యే ఛాన్సెస్ ఉంది సార్? అంటే మేనిఫెస్టో ప్రకారం అంటారా, లేకపోతే టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళని చూసి ఏమైనా చేంజ్ అయ్యిందా ప్రజల్లో?
See, core voter banking వైఎస్ఆర్సీపీకి టీడీపీకి అలాగే ఉంటుందండి. మామూలుగా ఒక 38% 40% వైఎస్ఆర్సీపీకి ఎంత తక్కువ వచ్చినప్పటికి కూడా, లేదా టీడీపీకి అయినా కానీ, so core vote banking around 35 to 40% అనేది మారదు, అది స్ట్రాంగ్ గానే ఉంటుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి పర్సంటేజ్ మారడం వల్ల హ్యూజ్ డిఫరెన్స్ కనపడిపోతుంటుంది. అంటే నెంబర్స్ లో, ఓట్లో మనకు చాలా డిఫరెన్స్ కనపడుతూ ఉంటుంది. మేజర్ అడ్వాంటేజ్ ఇందాక ఆల్రెడీ చెప్పినట్టు I repeat, కూటమి ఒక అడ్వాంటేజ్ ఉందండి. ఇప్పుడు మీరు కాపు ఓట్ బ్యాంకింగ్ జనసేనకి ఎక్కువ ఫేవర్ గా ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా గోదావరి జిల్లాల్లో లేదా మీకు ఉత్తరాంధ్రలో కొంచెం మీకు ఒక 4% 5% యాడ్ అయినా కానీ అది it will bring back the major difference. And also one more thing ఏంటంటే గవర్నమెంట్ మీద ఉన్నటువంటి అపోజిషన్ లేదా ఎంప్లాయీస్ మీద ఉన్నటువంటి అపోజిషన్ ఇంకా ఎక్కడైనా 1% 2% యాడ్ అయినా కానీ it will మీకు షో హ్యూజ్ డిఫరెన్స్ నెంబర్స్ లో షో అవుతుందండి.
సరే, అలాగే ఇప్పుడు ఏంటంటే పోటాపోటీ వచ్చేసి 71 స్థానాలలో పోటాపోటీ ఉంది. అంటే ఏ నియోజకవర్గాలలో అలాంటి పోటాపోటీ ఉంది అంటారు?
అంటే మనం ఈ 70 నియోజకవర్గాలు 60 to 70 నియోజకవర్గాల్లో కన్సిడర్ చేసింది ఏంటంటే ఒక 5,000 అటు ఇటుగా ఉన్నటువంటి ఓట్ బ్యాంకింగ్ డిఫరెన్స్ అన్ని ఈవెందో మనకు చాలా నియోజకవర్గాల్లో ఈవెందో మన నెంబర్ తెలిసినప్పటికీ because they are still they can fight because couple of weeks time ఉంది కాబట్టి అప్పుడు అనుకుని సో మనం వీటిని టఫ్ ఫైట్ గా పెంచుకున్నామండి. దీంట్లో ఇదే ఫ్లోలో కానీ వెళ్తే అందుకే కాన్ఫిడెంట్ గా చెప్పగలిగింది ఏంటంటే కూటమి ఖచ్చితంగా 100 నియోజకవర్గాలు దాటుతుంది అని కాన్ఫిడెంట్ గా ఎందుకు చెప్పగలిగామంటే ఈ 70 సీట్లో ఇదే విధంగా ఫ్లో జరిగితే ఎవలేలుగా 100 దాటుతుంది. అది 110, 120, 130 అనేది ఇంకా ఈ రానున్న 10 డేస్ లో కూడా అబ్జర్వ్ చేసి చెప్పగలుగుతామండి.
సార్, అంటే ఇక్కడ ఏంటంటే మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత అంటారా, లేక అంటే ఇప్పుడు మేనిఫెస్టో అయితే రెండు పార్టీలు చేసాయి, కూటమి చేసింది, ఇటు వైసీపీ ప్రభుత్వం కూడా చేసింది. సో ఈ మేనిఫెస్టో వల్ల ఏమైనా డిఫరెన్స్ వచ్చే అవకాశం ఉందా?
ఫ్రీ స్కీమ్స్ ఉంటేనే మేము ఓట్లు వేస్తాం అనే శాతం 30% ఉంటారండి. మిగతా 70 మేజర్ పర్సెంట్ అంటే జనాల్లో మాకు బేసిక్ ఫెసిలిటీస్ కానీ కరప్షన్ లేకుండా ఉండడం కానీ, అంటే స్కూల్స్, హాస్పిటల్స్, మనకు ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండడం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలంటే అక్కడ లంచాలు ఇవ్వకుండా ఉండే పరిస్థితి కానీ, లేదా ఎంప్లాయ్మెంట్ కానీ, వీటి ఫ్యాక్టర్ మీద ఉంటారు. సో మన both the parties free schemes లో పోటా పోటీగా ఉంటాయి కాబట్టి ఈ మేనిఫెస్టోస్ లో ఉన్నటువంటి డిఫరెన్స్ చూసి ఓట్లు వేస్తున్న పరిస్థితి ప్రస్తుతానికి లేవండి. మేబీ ఒక హ్యూజ్ డిఫరెన్స్ లో వచ్చేటువంటి మేనిఫెస్టోలో ఉండే కానీ ఆబ్వియస్లీ ఒక 500 రూపీస్ మేము ఎక్కువ ఇస్తాం తక్కువ ఇస్తాం అనే మేనిఫెస్టో కానీ ఓవరాల్ గా ప్రజల జీవితాల్లో మాకు ఇది వస్తే అద్భుతమైన మార్పులు చెందుతాయని మెజారిటీ సభ్యులు నమ్మట్లేదు. మేనిఫెస్టో ప్రభావాలు ఇరు పార్టీల మీద లేవు. ఓన్లీ కమ్యూనిటీ ఈక్వేషన్స్ లేదా party combination equations, anti incumbency, employment మీద వ్యతిరేకత, ఇంకా 5 ఇయర్స్ గడిచిన 5 ఇయర్స్ లో ఎక్కువ రోడ్లు, లిక్కర్ మీద ఉన్నటువంటి ప్రజల్లో అండర్ మైండ్ గా యాక్టివేట్ చేసిన 1 or 2% 3 వెళ్తుంది. ఆ 3% తోనే హ్యూజ్ డిఫరెన్స్ కనబడుతుంది. ఎందుకంటే రోడ్డు మీద లేదా లిక్కర్ ఇలాంటి సబ్జెక్ట్స్ ఏంటంటే రోజు ట్రావెల్ అవుతూ వాటితో కనెక్ట్ అవుతూ ఉంటారు.
సో అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే లాస్ట్ టైం చూస్తే 151 సీట్లతో గెలుచుకుంది వైసీపీ. మరి ఈసారి అలాంటి పరిస్థితులు లేవంటే కేవలం అంటే వైఫల్యం చెందిందని అనుకోవచ్చా?
అదే అండి సేమ్ మీరు ఎలా తిప్పొచ్చి అడిగినా చివరికి ఆన్సర్ ఏంటంటే వైఫల్యం అంటే కోర్ ఓట్ బ్యాంకింగ్ టీడీపీకి వైఎస్ఆర్సీపీకి మారట్లేదండి. మిగతా మధ్యలో ఉన్నటువంటి ఇప్పుడు లాస్ట్ టైం 8% డిఫరెన్స్ ఉంది కాబట్టి ఒక 4% మనకు వస్తున్నా ఈక్వల్ అయిపోతాం. ఇంకో 7% ఎక్కువ వస్తే 2-3% తో హ్యూజ్ నెంబర్స్ మీకు డిఫరెన్స్ కనపడతాయి. ఆబ్వియస్లీ ఆ ఫ్యాక్టర్ ని వైఫల్యం చెందిందా అంటే స్ట్రైట్ క్వశ్చన్ కి స్ట్రైట్ ఆన్సర్ చెప్పాలంటే ఆబ్వియస్గా వైఫల్యం చెందింది కాబట్టి మళ్ళీ వేరే పార్టీకి ఆ ప్రజలు వెళ్తున్నారు. లేదో వైఫల్యం చెందకుండా అదే ముందుకు తీసుకెళ్ళగలిగితే 151 స్థానాలు ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గవర్నమెంట్ కి ప్రజలు ఇచ్చినప్పుడు నిజంగా అపోజిషన్ పార్టీ అనేది లేకుండా చేసేటువంటి అవకాశం ఉన్నట్టే. కానీ అవకాశాన్ని దాని చేతుల చేజార్చుకుంది. సో ప్రజలు ఆబ్వియస్ గా అపోజిషన్కి వెళ్ళారు కాబట్టి నేను వెంటనే నెక్స్ట్ ఆప్షన్ కాబట్టి ఆబ్వియస్ గా కూటమి వైపు, టీడీపీ వైపు, జనసేన బీజేపీ కాంబినేషన్ వైపు వెళ్తున్నారు.
Right sir, right. Thank you so much sir.
Thank you అండి.